IPL 2025లో భాగంగా ఈరోజు sun risers hyderabad versus Kolkata మధ్య మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి తీరాలని ఇరు జట్లు చూస్తున్నాయి. కాబట్టి దీంతో ఇరు జట్లు భారీ మార్పులతో బరిలోకి దిగనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ మ్యాచ్కి ముందు ఎస్ఆర్హెచ్ కెప్టెన్ కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే ఈ మ్యాచ్లో కేకేఆర్పై మేము ఈజీగా గెలుస్తామని అన్నాడు. అయితే ఎస్ఆర్హెచ్లో బ్యాటింగ్ ఆర్డర్ చూసుకున్నట్లయితే బ్యాటింగ్లో మార్పు చేసే అవకాశం కనిపిస్తుంది. గత 3 మ్యాచ్ల్లో అభినవ్ మనోహర్ తన బ్యాటు నుంచి ఏమి పరుగులు రాణించలేకపోయాడు. కాబట్టి అతని స్థానంలో డేంజరస్ బ్యాటర్ను తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అతను ఎవరో కాదు, అథర్వ. గత సీజన్లో పంజాబ్ తరపున ఆడాడు. అతను కనుక జట్టులోకి వస్తే మాత్రం కేకేఆర్కు బాక్స్ బద్దలవ్వాల్సిందే అని ఎస్ఆర్హెచ్ కెప్టెన్ పాట్ కమిన్స్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. ట్రావిస్ హెడ్ కంటే చాలా డేంజర్గా ఆడతాడని అన్నాడు. అతడు కనుక జట్టులోకి వస్తే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు తిరుగుండదని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు.